నమస్తే, నేను ప్రియా, Siti News కి స్వాగతం. ఖానాపురం గ్రామానికి చెందిన తూనం శంకర్ అనారోగ్యంతో బాధపడుతూ అకాల మరణం చెందగా శోక సముద్రంలో ఉన్న కుటుంబానికి ఖానాపురం గ్రామస్తులు, యువత అండగా నిలబడి గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిధి నుండి లక్ష ఎనిమిది వేల ఒక్క రూపాయి బాధిత కుటుంబానికి సభ్యులకు చెక్కును స్థానిక సర్పంచ్ దాసరి రమేష్ గ్రామస్తులతో కలిసి అందించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు గుండ్లపల్లి విజయ్, అజహర్, వడ్డే రాజశేఖర్, జాకీర్ హుస్సేన్, డెంకల వెంకటేశ్వర్లు, మచ్చిక అశోక్, గంగాపురం రమేష్, ముడుసు రమేష్, వడ్డే వెంకటేష్, మర్రి రామస్వామి, బోడా దేవా, తరాల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడ నిలబడ.
వీడియో
వీడియోలో చెప్పవా?
నాన్నగారి మీద ప్రేమతోటి, అభిమానంతో మీరు మంచిగా చదువుకోవాలని, మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఆ? ఊరందరూ, గ్రామస్తులందరూ, నాన్న మిత్రులందరూ, మీ ఆప్తులందరూ, ఆ? అందరం కలిసి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు కలెక్షన్ చేసిన ఊళ్ళో. ఇంత పెద్ద కార్యక్రమం చేసింది ఓన్లీ నాన్న మీద, మీ కుటుంబం మీద అభిమానంతో. ఆ? దాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఉన్నత శిఖరాలకు, ఉన్నత లక్ష్యంతో అమ్మకు మంచి పేరు తీసుకురావాలి. ఆ? మా అందరు కూడా మంచి పేరు తీసుకురావాలి. నీకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. ఆ? మనం దృష్టిలో పెట్టుకొని మంచిగా బాగుపడితే నీకు ఎలాంటి సహకారం కావాలన్నా ఇక్కడ ఉన్న టీం కాకుండా కూడా ఊరందరూ, గ్రామస్తులు అందరూ సహకరిస్తారు. Thank you బిడ్డ. మంచిగా.
నిలబడ నిలబడ.
వీడియో.
వీడియోలో చెప్పవా?
నాన్నగారి మీద ప్రేమతోటి, అభిమానంతో మీరు మంచిగా చదువుకోవాలని, మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఆ? ఊరందరూ, గ్రామస్తులందరూ, నాన్న మిత్రులందరూ, మీ ఆప్తులందరూ, ఆ? అందరం కలిసి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు కలెక్షన్ చేసిన ఊళ్ళో. ఇంత పెద్ద కార్యక్రమం చేసింది ఓన్లీ నాన్న మీద, మీ కుటుంబం మీద అభిమానంతో. ఆ? దాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఉన్నత శిఖరాలకు, ఉన్నత లక్ష్యంతో అమ్మకు మంచి పేరు తీసుకురావాలి. ఆ? మా అందరు కూడా మంచి పేరు తీసుకురావాలి. నీకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. ఆ? మనం దృష్టిలో పెట్టుకొని మంచిగా బాగుపడితే నీకు ఎలాంటి సహకారం కావాలన్నా ఇక్కడ ఉన్న టీం కాకుండా కూడా ఊరందరూ, గ్రామస్తులు అందరూ సహకరిస్తారు. Thank you బిడ్డ. మంచిగా.